అమ్మపాలెం విలేజ్లో ఇండో ఖతార్ క్షేత్ర 2 ధర్మస్థలి అనే రియల్ ఎస్టేట్ వెంచర్లో జరిగిన అక్రమాల మీద నేను స్టేట్ గవర్నమెంట్కి చీఫ్ మినిస్టర్ ఆఫీస్ కంప్లైంట్ చేశాను. వాళ్ళు దాని మీద రెస్పాండ్ అయ్యి మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ ప్రిన్సిపల్ సెక్రటరీ గారిని ఆర్డర్ చేశారు ఎంక్వైరీ చేయమని. అలాగే మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ ప్రిన్సిపల్ సెక్రటరీ గారు కూడా కంప్లైంట్ చేశారు. ఆ కంప్లైంట్కి రెస్పాండ్ అయ్యి జిల్లా మన వీసీ సుడా అంటే vice chairman Stambhadri development authority వాళ్ళకి ఉన్న డిటీసీపీ వాళ్ళకి ఆర్డర్ చేశారు. ఏమనంటే ఈ ఫైల్ని ప్రాసెసింగ్ ఆఫ్ చేయండి, మొత్తం క్లియర్గా ఎంక్వైరీ అయిన తర్వాత మేము దీని మీద నిర్ణయం తీసుకుంటామని చెప్పారు.
అసలు అక్రమాలు అంటే ఏంటి?
అక్రమాలు అంటే దాంట్లో ఇనామ్ ల్యాండ్ ఉంది, ప్లస్ నేచురల్ వాటర్ సోర్స్ ఉంది. ఆ నక్షాన్ని తప్పుడు నక్ష చూపించి వాళ్ళు ఎన్ఓసీలు తీసుకొని దాని మీద పర్మిషన్ తీసుకుందామని ప్రయత్నం చేస్తున్నారు. అది మా నోటీస్కి వస్తే ఆర్టీఐ కింద తీసుకుంటే మేము దాని మీద కంప్లైంట్ చేశాం.
ఎవరైనా ల్యాండ్ కొన్న వాళ్ళ బాధితులు?
బాధితులు ఎవరు లేదు ప్రస్తుతానికి, బాధితులు అవుతారు. వాళ్ళు ఆల్రెడీ 20,000 రూపాయలు ఫ్రీలాన్స్ దాని కింద 25 కోట్ల రూపాయలు వసూలు చేశారు కూడా. అది ప్రస్తుతానికి దాన్ని ఆఫ్ చేశారు ఫైల్ మాత్రం సుడా దగ్గర. ప్లస్ డిటీసీపీ వాళ్ళకు కూడా క్లియర్ ఇన్స్ట్రక్షన్ ఇచ్చింది గవర్నమెంట్, దాని మీద ఎలాంటి ప్రాసెస్ చేయబాకండి, మేము గవర్నమెంట్ పరంగా మేము నిర్ణయం తీసుకునే వరకు అని.
ఇప్పుడు పని జరిగాయి అక్కడ?
పనులు జరుగుతున్నాయి ప్రజెంట్ కూడా. దిగువ స్థాయి సిబ్బంది మొత్తం వాళ్ళు కోఆపరేట్ చేస్తున్నారు అక్కడ. అది పంచాయతీ సెక్రటరీలు, ఎండిఓ ఆఫీస్ సిబ్బంది వాళ్ళు కూడా
ఏ పని జరిగాయి ఇప్పుడు?
మొత్తం లోపల కడుతున్నారు. మొత్తం దాన్ని ఏమంటారు, చిన్న చిన్న గోడలు కడుతున్నారు లోపల ప్లాట్ వైజ్ చేయడానికి
స్టార్ట్ చేశారా?
చేస్తున్నారు. ఇప్పుడు ప్రాసెస్ అండర్ ప్రాసెస్.
అంటే ఆర్డర్ పాస్ చేసిన తర్వాత కూడా కడుతూనే ఉన్నా.
చెప్పండి,
వాళ్ళు సహకరిస్తున్నారు కిందోళ్ళు,
ఎవరు కింద ఉన్నారు?
కింది స్థాయి సిబ్బంది, పంచాయతీ సెక్రటరీలు, ఎండిఓ ఆఫీస్ సిబ్బంది, రెవెన్యూ శాఖలో కింద సిబ్బంది వాళ్ళంతా.
ఇప్పుడు ఏం కావాలంటారు మీరు?
ఏం లేదు, దాని మీద ఎంక్వైరీ అయ్యే వరకు ఎలాంటి లావాదేవీలు జరగకూడదు అక్కడ. దాని మీద పూర్తి పర్యవేక్షణ డిటీసీపీ వాళ్ళది, సుడా వాళ్ళదే ఉండాలి. ఆ యజమాని ప్రజలకేం లేదు, కొనుక్కోవద్దు, రియల్ ఎస్టేట్ ఏజెంట్లు మోసపోవద్దు, దిగువ మధ్యతరగతి కుటుంబీకులు మోసపోవద్దు.
ప్రజలకి?
కాబట్టి ఇండో ఖతార్ ధర్మస్థలి క్షేత్ర 2లో ఎవరు కొనుగోలు చేయటం కానీ లావాదేవీలు చేయటం కానీ చేయొద్దు.